హాయ్ అండి, ఇవాళ వీడియో వచ్చేసి sprouts ప్రిపేర్ చేసుకునే దాని గురించి అయితే ఉంటుంది. అయితే దానికోసం ఒక ప్రోడక్ట్ అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా, చాలా యూజ్ అవుతుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా మరి. ఫస్ట్ అయితే ఒక రోజంతా నానపెట్టిన సీడ్స్ ని తీసుకోవాలి. తర్వాత ఫస్ట్ బాక్స్ లో కొన్ని వాటర్ పోసుకోవాలి. తర్వాత బాక్స్ లో నానపెట్టిన సీడ్స్ ని కొన్ని కొన్ని వేసుకోవాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఎయిర్ హోల్స్ ఉంటాయి, దానికి రెడ్ కలర్ క్యాప్స్ అయితే ఉంటాయండి. అవి ఒకే సైడ్ లో రాకుండా ఆపోజిట్ ఆపోజిట్ లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే sprouts బాగా వస్తాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనం క్లాత్ లో అనుకోండి అన్ని ఒకేసారి ఒకే దాంట్లోనే వేసుకొని కట్టి పెట్టేస్తాము. అలా కాకుండా ఇలా బాక్స్ లో అనుకోండి సపరేట్ సపరేట్ గా పెట్టుకోవచ్చు. అండ్ చాలా నీట్ గా కూడా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ ఒక్కొక్క బాక్స్ మీద ఒక్కొక్కటి ఇలా పెట్టేసి క్యాప్ పెట్టేసుకొని ఒక 24 అవర్స్ అలా పెట్టేస్తే సరిపోతుందండి. sprouts రెడీ అయిపోతాయి. ఇంతేనండి. ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే ఓపెన్ చేసి చూస్తే ఎలా వచ్చాయనేది చూపిస్తాను. చాలా నీట్గా ఉన్నాయి అండ్ సింపుల్ ప్రాసెస్ కూడా. నాకైతే ఇలా క్లాత్లో కట్టడం కంటే బాక్స్లోనే చాలా బాగా వచ్చాయి అనిపిస్తుంది. చూడండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అండ్ ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కటి ఉండడం వల్ల మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అంటే పైన ఉన్న వాటిని కర్రీస్లో యూజ్ చేసుకోవచ్చు, వీటిని మాత్రం పిల్లలకి స్నాక్స్ లాగా ఇవ్వడానికి కూడా బాగుంటుంది. అలా కాకుండా క్లాత్లో వేసామనుకోండి అన్ని మిక్స్ అయిపోయి ఉంటాయి కదా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇవి స్మెల్ అస్సలు రావండి, చాలా నీట్గా ఫ్రెష్గా ఉంటాయి. ఇంతేనండి వీడియో. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. ఎవరికైనా కావాలనుకుంటే కంపల్సరీగా ఆర్డర్ పెట్టుకోండి, మంచిగా యూజ్ అవుతుంది. అయితే ఫస్ట్ టైం కనుక ఎవరైనా వీడియో చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, మరొక మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తా. ఓకే మరి, బాయ్.